గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత
శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా సంవత్సర ఫలితాలు పరిశీలించినప్పుడు నెమ్మదిగా సంచరించే గ్రహాలైనటువంటి రాహువు, కేతువు, గురువు, శని ఆధారంగా చెప్పడం జరుగుతుంది. మరి ఇప్పుడు ఈ వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సర ప్రారంభంలో ఐదవ స్థానంలో శనిగ్రహ సంచారం. ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు చాలా జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుంది. ఎక్కువగా ఏదైనా వస్తువు మర్చిపోవడం కానీ, ఈ విధంగా విద్యార్థులు ఎంత చదివినా కూడా జ్ఞాపక శక్తి సరి సకాలానికి జ్ఞాపకం రాకపోవడం వల్ల పరీక్షల్లో తగినటువంటి గుర్తింపు పొందలేకపోతూ ఉంటారు. అలాగే పెద్దవారు కూడా ఈ మతిమరుపు అనేది సహజంగా వస్తూ ఉంటుంది ఈ సమయంలో. దానివల్ల కొన్ని ముఖ్యమైన విషయాలు సమయానికి గుర్తు రాకపోవడం వల్ల కొంత ఇబ్బంది పడడం కూడా జరుగుతూ ఉంటుంది. మరీ ముఖ్యంగా మీరు ఎవరినైతే చాలా ఇష్టపడుతూ ఉంటారో, ఆత్మీయంగా ఉంటారో వారు ఏదో కారణం వల్ల మీ నుంచి దూరం అవ్వడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల కొద్దిగా మనసుకు కూడా కష్టం కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ ప్రేమికులు లాంటి వాళ్ళు చాలా కాలంగా పరస్పరం ఇష్టపడుతూ ఈ మనసులో మాట చెప్పలేకుండా ఉంటే ఈలోగా అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ మరి వేరే చోట అవకాశం రావడమో, ఉద్యోగరీత్యా వేరే ప్రాంతం వెళ్ళడమో, వాళ్ళకి ఏదన్నా పెళ్లి కుదరడమో జరగడం వల్ల చాలా ఇటువంటి డిసప్పాయింట్మెంట్స్ లాంటివి పొందే అవకాశం ఉంటుంది. అది స్నేహితుల మధ్య అవ్వచ్చు, ప్రేమికుల మధ్య కావచ్చు. అది కొంతవరకు ఏంటంటే ఈ విధంగా ఎడబాటు అన్నది రావడం జరుగుతుంటుంది, మనసుకి తాపం కలుగుతూ ఉంటుంది. దాంతో కూడా ఏంటంటే ఎక్కువ షేర్ మార్కెట్లో కానీ ఈ జోదం, ఈ స్పెక్యులేషను, ఈ పేకాట, ఈ పందాల్లో కొద్దిగా బలహీనత ఉంటుంది. దాంట్లో ఏమాత్రం టెంప్ట్ అయినా కొంత నష్టం కూడా జరిగే అవకాశం ఉంది. అయితే ఇది ఎవరికి చెప్పుకోలేని విషయం మాట. ఎంత నష్టపోయినా ఎదరికి చెప్పుకోలేకుండా చివరికి అంతా మునిగిన తర్వాత ఈ విధంగా కొన్ని సంఘటనలు కూడా జరుగుతుంటాయి. కాబట్టి దాన్ని ఇనీషియల్గానే మీరు కట్ చేసుకోవడం మంచిది. ఏమాత్రం అత్యాశకు పోయినా వేరే విధంగా చిన్నగా అలవాటై అది పెద్దగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి ఈజీ మనీ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండడం అన్నది ఇంపార్టెంట్ విషయం.
అలాగే పెళ్లి విషయంలో ఏమంటే సప్తమాన్ని చూస్తూ ఉంటాడు శని భగవానుడు. ఐదో స్థానం నుంచి ఏడో స్థానాన్ని వీక్షించడం వల్ల ఈ వివాహ ప్రయత్నాలు తొందరగా కుదరవమాట. సంబంధాలు దగ్గరగా రావడం, మిస్ అవ్వడం, వీళ్ళకి నచ్చితే వాళ్ళకి నచ్చకపోవడం, ఈ విధంగా ఇబ్బంది ఉంటుంది. అలాగే పెళ్ళి కుదుర్చుకున్నా కూడా ఏదో కారణాల వల్ల అవాంతరాలు జరిగి ఆ పెళ్ళిళ్ళు వాయిదా పడడం కూడా జరుగుతుంటుంది. కాబట్టి ఈ సమయంలో ఈ సంవత్సరంలో ఈ వృశ్చిక రాశి వారికి ఏదైనా వివాహ ప్రయత్నం ఫలిస్తే పెద్దగా గ్యాప్ అవ్వకుండా ఎంబటనే వివాహం చేస్తేనే జరుగుతుంది తప్ప ఏదో మార్చి నెలలో నిశ్చితార్థం, సెప్టెంబర్లో పెళ్ళి అనుకుంటే మాత్రం అది రద్దయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా కరెక్ట్గా నిర్ణయం తీసుకుంటే మంచిది. ముఖ్యంగా మరి లాభాన్ని కూడా వీక్షించడం వల్ల కొంతవరకు స్థిరాస్తి కానీ భూమి కానీ అమ్మడం వల్ల ఆదాయం వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే చతుర్థాధిపతిగా లాభస్థాన స్థితి, స్థిరాస్తి అమ్మడం వల్ల ఆదాయం వస్తుంది. కొంతవరకు మీరు ఏమన్నా మీ కజిన్స్ కానీ అన్నదమ్ములు కానీ ఉంటే వాళ్ళు ఏదైనా మీకు సమయానికి సహకరించడం జరుగుతుంది. అయితే వాళ్ళు లాభం లేకుండా ఏమి కూడా చేయరు. ఈ విషయాన్ని కూడా ఏదైనా మొత్తం మీద శని భగవానుడు చాలా నిదానంగా పనిచేస్తాడు. ఏదైనా నిర్ణయం కరెక్ట్గా తీసుకుంటే మంచిది, అత్యాశకు పోతే నష్టపోవడం జరుగుతుంది. ఇక చతుర్థ స్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహ సంచారం కూడా యాజ్ టు యాజ్ శనిలాగా పనిచేస్తుంటాడు. తల్లిగారితో విభేదాలు కానీ, తల్లిగారి ఆరోగ్యంలో కొంత తేడా రావడం కానీ జరిగే అవకాశం ఉంది. విద్యార్థులు లాంటి వాళ్ళు డైవర్ట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. హాస్టల్లో ఉండి క్రమశిక్షణతో చదివితే తప్ప, లేదంటే ఈ సంవత్సరం అనుకున్న డెస్టినేషను విద్యార్థులు చేరలేకపోతుంటారు. ఎందుకంటే నాలుగులో రాహు ఎంతో శని అంతే, ఐదులో శని ఎంతో రాహు అంతే. కాబట్టి మొత్తం మీద విద్యార్థులు డైవర్ట్ అవ్వకుండా ఖచ్చితంగా వీరి యొక్క తల్లిదండ్రులు వీరి మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టకపోతే విద్యాభంగం జరిగే అవకాశం ఉంది. ఇది జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోవాలి. బట్ ఏదైనా కొంతమందికి ఇది స్థిరాస్తి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడం కానీ, మీ స్థిరాస్తి ఇతరుల ఆధీనంలో ఉండి వాళ్ళు ఇబ్బంది పెట్టడం కానీ, కొన్ని అనుకోని ఇబ్బందులు అవాంతరాలు ఈ సమయంలో స్థిరాస్తి విషయంలో కలిగే అవకాశం ఉంది. ఈ విషయంలో కొంత జాగ్రత్త పడడం మంచిది. కొద్దిగా ఇంట్లో విలువైన వస్తువులు కానీ, వాహనాలు కానీ, అంటే పోవడం కానీ, రిపేర్లకి రావడం కానీ, ఏదన్నా కొంత ప్రాబ్లం వచ్చి ఇతరులు మన ఆస్తిని వాహనాల్ని స్వాధీనం చేసుకోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం వల్ల కూడా స్థిరాస్తి మీద వాహనాల మీద ఇబ్బంది రావచ్చు. కొంచెం జాగ్రత్తగా దాన్ని కాపాడుకోవడం అన్నది మంచిది. అయితే కేతు మరి దశమ స్థాన సంచారం వల్ల తప్పనిసరిగా ఉద్యోగపరంగా కొన్ని మార్పులు అన్నది రావడం జరుగుతూ ఉంటుంది. మీరు ఒక దానికి ప్రయత్నం చేస్తే వేరొకటి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఉద్యోగ విషయంలో ఎటువంటి ప్రయోగాలు చేయకుండా ఉన్న ఉద్యోగాన్ని జాగ్రత్తగా చేసుకోవడం, తీరా చేతికి కొత్త ఉద్యోగం వచ్చిన తర్వాత మాత్రమే పాత ఉద్యోగం విడిచిపెట్టాలి తప్ప ఏమాత్రం తొందరపడినా మరి ఉన్నది తర్వాత కొత్తది కూడా పోయే అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్త పడండి. అయితే ప్రస్తుతం జూన్ ఒకటి వరకు అష్టమ స్థానంలో రాహు చాలా విషయాల్లో ఇబ్బంది పెడుతుంటాడు. అయితే ఏదో ఒక శుభవార్త మీకు అదృష్టాన్ని లాభాన్ని కలిగిస్తూ ఉంటుంది. అంటే సంతానానికి సంబంధించి కానీ కుటుంబానికి ధనానికి సంబంధించిన విషయంలో ఒక శుభవార్త మీరు ఈ జూన్ ఒకటిలో వినబోతున్నారు. చాలా కాలంగా ఆగిపోయినటువంటి ధనం మీ చేతికి రావడం జరుగుతూ ఉంటుంది. జూన్ ఒకటి నుంచి అక్టోబర్ ముప్పై మధ్యలో ధనాధిపతి ఉచ్చస్థితిలో ఉండడం, పంచమాధిపతి ఉచ్చులో ఉండడం, కుటుంబంలో ఎవరో ఒకరికి అదృష్టం కానీ వివాహం కానీ ఉద్యోగం కానీ సంతానం కానీ కలిగే అవకాశం ఉంది. ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో వ్యక్తిగతంగా మీరు ఏదైనా విదేశ ప్రయత్నం చేయాలన్నా, గృహం మారాలన్నా, కొత్త ఇల్లు కొనుక్కోవాలన్నా హండ్రెడ్ పర్సెంట్ మీరు ఈ సమయంలో అంటే జూన్ ఒకటి నుంచి అక్టోబర్ మధ్యలో చేసుకోవచ్చు. అక్టోబర్ ముప్పై తర్వాత గురువు మరి దశమ స్థానంలోకి మారడం వల్ల ఉద్యోగపరంగా ఉన్నటువంటి చికాకులై తొలగే అవకాశం ఉంది. బట్ ఏదైనా మీకు గురువు ఇచ్చే మంచి ఫలితాలు దక్కాలంటే నిర్ణయాలు తీసుకోవడంలో శని భగవాన్ని, అలాగే నాలుగులో ఉన్నటువంటి రాహుని, ఈ రెండు గ్రహాలకి తగిన పరిహారం చేసుకుంటే మీకు గురువిచ్చే మంచి ఫలితాలు లభిస్తూ ఉంటాయి. లేదంటే ఈ రాహు కేతువులు అంటే ఈ రాహు శని భగవానుడు విజృంభిస్తే మీకు గురువిచ్చే ఫలితాలు అందపోతాయి కాబట్టి, అందకుండా పోతుంటాయి కాబట్టి కంపల్సరీగా ఈ రెండు గ్రహాలకి తగు విధంగా పరిహారం చేయించుకోవడం కానీ, వాటికి తగు విధంగా మీరు క్రమశిక్షణతో నడుచుకోవడం వల్ల కానీ గురువు యొక్క మంచి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ స్వస్తి. శ్రీమాత్రే నమః. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ పరిహారాల విషయంలో ప్రధానంగా ఏంటంటే రెండు ఆరు ఇరవై ఆరు కాబట్టి శని యొక్క ప్రభావం ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల మరి రెండు చంద్రుడు, ఆరు శుక్రుడు కాబట్టి ఎక్కువగా ధన వ్యయం జరుగుతూ ఉంటుంది. ధనం నష్టపోవడం, మోసపోవడం ఇలాంటివి కూడా జరుగుతుంటాయి కాబట్టి ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. యాజ్ టీజ్గానే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కూడా స్త్రీల యొక్క ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది. సినిమా రంగం వారికి కొంత బెనిఫిట్, అనుకూలత ఈ సంవత్సరం మనం చూడవచ్చు. చాలా వరకు వాళ్ళకి బాగుంటుంది అన్నమాట. అయితే ఈ పరిహారాల విషయంలో ముఖ్యంగా మనం ప్రతి వీడియోలో మీకు ఈ గ్రహాలకు సంబంధించిన పరిహారాలు చేసుకోమని చెప్పడం జరిగింది కదా. ఈ రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ ప్రధానంగా శనిగ్రహానికి రెమెడీ అయితే మాత్రం మీరు చదవగలిగితే మృత్యుంజయ మహామంత్రం వినగలిగితే చక్కగా శ్రద్ధగా విష్ణు సహస్రనామం వినడం వల్ల శని యొక్క ఫలితాలు కంప్లీట్గా జీరోకి రావడం జరుగుతుంది. అలాగే వీలైతే ఏదైనా ఒక శనివారం రోజు శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల్లో శని భగవానుడికి తైలాభిషేకం చేయించుకోవడం, ఆ రోజంతా కూడా నియమంగా ఉండవలసి ఉంటుంది. ఎప్పుడైనా నవగ్రహాల్లో ఒక గ్రహానికి పూజా కార్యక్రమం చేస్తున్నప్పుడు ఆ ఒక్క గ్రహానికే మీరు పూజ చేసి మిగతా గ్రహాలని నవగ్రహాలని వదిలివేయడం జరుగుతుంటుంది. దానివలన మిగతా గ్రహాల యొక్క ఆగ్రహానికి గురవుతూ ఉంటారు. కంప్లీట్గా మీరు ఏ గ్రహానికి పూజ చేయించుకున్నా ఎక్కువగా శనికి చేయించుకుంటారు కాబట్టి ముందుగా నవగ్రహాలు తొమ్మిది గ్రహాలకి విధి విధానంగా పూజ చేయించి ఫైనల్గా శని భగవానుడికి తైలాభిషేకం ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి, మళ్ళా శని భగవాన్ని ఏదైతే తైలాభిషేకం చేయించారో దాన్ని మళ్ళీ శుభ్రంగా వాటర్తో శుభ్రంగా కడిగేసి మళ్ళీ తొమ్మిది గ్రహాలకి పూజ చేయడం వల్లే సంపూర్ణంగా ఆ గ్రహాల ఫలితాలు మీకు వస్తాయి తప్ప ఏదో తూతు మంత్రంగా మీరు అక్కడ ఉన్నటువంటి ఒక కప్పుతో ఆయిలు శని భగవాను మీద పోసేయటం, కొన్ని నువ్వులు అక్కడ వేసేయడం, వారి మీద ఇంకోటి పోయడం, ఈ విధంగా చేయడం వల్ల అయితే ఫలితం అయితే ఉండదు. జాగ్రత్తగా శ్రద్ధగా చేస్తేనే ఆ ఫలితం రావడం జరుగుతుంది. ఇది కంప్లీట్గా ప్రతి ఒక్కరూ గమనించవలసినటువంటి విషయం. ఈ విధంగా మీరు ఆ నవగ్రహాలను ఆరాధించడం వల్ల కంప్లీట్గా మీకు శనిగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. ఇక రాహుగ్రహానికి మాత్రం కంప్లీట్గా మీరు మీ మీ ఆలోచనల నుంచి, వ్యసనాల నుంచి, క్యారెక్టర్ నుంచి బయటపడితేనే మీకు రాహు అనుకూలించడం జరుగుతూ ఉంటుంది. ఏమాత్రం ఇతరులను చూసి అసూయపడినా, వారి ఐశ్వర్యాన్ని చూసి మనకి ఇబ్బంది కలిగినా, పక్కవాడు అభివృద్ధి చూసి ఓర్వలేకపోయినా కంప్లీట్గా రాహు మిమ్మల్ని కాల్చివేయడం జరుగుతుంటుంది. అది ఒక పాము విషంలాగా మిమ్మల్ని దహించడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల మిమ్మల్ని మీరు సంస్కరించుకుంటూ పక్కవాడి గురించి పట్టించుకోకుండా ఒక నిజాయితీ అయిన మార్గంలో మీరు ఎదుగుతూ ఎటువంటి బలహీనతలకి వ్యసనాలకి లొంగకుండా ప్రభుత్వం ఇచ్చిన మనం ఎక్కడ ఉంటున్నామో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి, ఆ దేశ ఆచారాలకి, మీ మతం యొక్క ఆచారాలకి రెగ్యులర్గా కట్టుబడడం వల్ల, అలాగే స్వచ్ఛమైనటువంటి నిజాయితీ జీవితం గడపడం వల్ల రాహు మీకు అనుగ్రహించి చాలా ఉన్నత శిఖరాలకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అంటే రాహు ఇచ్చినటువంటి ఐశ్వర్యం ఏ గ్రహం కూడా మీకు ఇవ్వలేదు. అది ఎంత ఐశ్వర్యం ఇచ్చినా కూడా దాన్ని మీరు సద్వినియోగపరిచి సక్రమ మార్గంలో పెట్టుకుంటేనే అది నిలబడుతుంది. లేని పక్షంలో వివిధ మార్గాల ద్వారా సంపాదిస్తే చివరికి పట్టుబడడం, కుటుంబ సభ్యులచే యావగించుకోవడం, చివరి జీవితం జైల్లో గడపడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇది ఖచ్చితంగా గమనించండి. మరి కేతు గ్రహానికి మీరు ఎంత నిరాడంబరంగా ఉంటే అంత అనుకూలత వస్తుంది. ఎప్పుడూ నిరంతరం విఘ్నేశ్వరుని ఆరాధించడం, విష్ణు సహస్రనామాన్ని వినడం, సింపుల్ లైఫ్ మాట. బట్టల విషయంలో కానీ, చెప్పుల విషయంలో కానీ, వాహన విషయంలో కానీ ఎంత సింపుల్గా మీరు జీవన విధానాన్ని సాగిస్తే కేతుగ్రహం మీకు అంత ఐశ్వర్యాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇది కేతు సింపుల్గా అనుగ్రహిస్తూ ఉంటాడు అనమాట. గణపతికి గణపతి హోమం ద్వారా, నిరంతరం గరికతో అర్చన చేయించుకోవడం ద్వారా, కంప్లీట్గా చిన్నపిల్లల్ని మీరు స్వీట్స్ ఏదైనా వాళ్ళని సంతృప్తిపరిచినా కూడా కేతువు యొక్క అనుగ్రహం పొందుతూ ఉంటారు. ఇంకా the best remedy ఏంటంటే, మీరు ఏదైనా చుట్టుపక్కల పిల్లులు అయి ఉంటే మీరు పిల్లుల్ని పెంచుతున్న ఆ పిల్లులకి చక్కని పాలు పెట్టడం వల్ల కూడా కేతుగ్రహ అనుగ్రహం మీకు లభిస్తూ ఉంటుంది. ఇక గురుగ్రహ అనుగ్రహం అన్నది కంప్లీట్గా గురువుల్ని సేవించడం వల్ల, భగవద్గీత, రామాయణం, మహాభారతం లాంటి గ్రంథాలు చదవడం వల్ల, పురాణంలో ఉన్నటువంటి ఇతిహాసాలు చదవడం వల్ల వస్తూ ఉంటుంది. అలాగే ప్రముఖులు చెప్పినటువంటి ప్రవచనాలు వినడం ద్వారా కూడా గురుగ్రహ అనుగ్రహం మీకు లభించడం జరుగుతుంది. ఎవరైతే మీకు విద్య నేర్పారో ఆ విద్య నేర్పినటువంటి గురువుని ఆశ్రయించి ఆ గురువుకి లోటు లేకుండా చూడడం వల్ల కూడా గురుగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. సమస్త నవగ్రహాల మీకు అనుకూలంగా ఉండాలంటే మీరు ఒక గోవుని పెంచడం వల్ల అయితేనే, గోవుకి సేవ చేయడం వల్ల అయితేనే వాటి యొక్క మొత్తం గ్రహాలు మీకు అనుకూలంగా సర్వదేవతలు అనుగ్రహం పొందుతారు. అంటే ఏదన్నా తూతు మంత్రంగా ఏదో గోశాలకు వెళ్ళి ఒక అరటిపండు పెట్టో ఏదైనా కొన్ని అటుకులు పెట్టో అలా కాకుండా మీరు ఆ గోశాలలో ఉంటే కంప్లీట్గా మార్నింగ్ వెళ్ళి శుభ్రంగా ఆ గోశాలని క్లీన్ చేసి, అవసరమైతే గోవులకి స్నానం చేయించి వాటి యొక్క గంగడోలు అది వేసి కొద్దిగా ఆవులకి దోమలై కుట్టకుండా శుచిగా శుభ్రంగా ఉండడం వల్ల ఆవులకి ఒక శుభ్రంగా పెద్ద ఫ్యాన్ ఏర్పాటు చేయడం, అవి పడుకోవడానికి ఒక బెడ్ లాగా ఏర్పాటు చేయడం. మొత్తం మీద ఏంటంటే మీరు మీ తల్లిగారిని ఏ విధంగా సేవిస్తారో, అంటే వాళ్ళు పెద్ద వయసులో ఉన్నప్పుడు ఏ విధంగా సేవిస్తారో అదేవిధంగా మీరు ఒక గోవుని సేవించడం వల్ల మొత్తం మీ కుటుంబం, మీ వంశం కూడా తరించే అవకాశం ఉంటుంది. బట్ ఈ చిన్న ప్రయత్నం మీరు చేసి చూడండి. అయితే చేసిన రోజు నుంచే ఫలితం అయితే ఎప్పుడు కూడా రాదు. మీ యొక్క కర్మ ఫలితం పూర్తిగా పోయిన తర్వాత మాత్రమే ఏ ఫలితం అన్నా మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ముందుగా మన జాతకంలో మనం ఏ గ్రహం వల్ల ఇబ్బంది పడుతున్నాం, ఏ దోషం మనల్ని ఇబ్బంది పెడుతుంది, పితృదోషం ఉందా, మాతృదోషం ఉందా, ఆ దోషాన్ని గమనించి ఆ దోషాన్ని మనం పరిష్కరించుకుంటే ఇప్పుడు మనం చేస్తున్నటువంటి పుణ్యకర్మలు ఈ జన్మలోనే మనం అనుభవించడం జరుగుతూ ఉంటుంది. లేని పక్షంలో ఇవన్నీ కూడా వచ్చే జన్మకి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చే జన్మకైనా మంచి జీవనం గడిపే అవకాశం ఉంటుంది. స్వస్తి.